ఆనందంగా ఉండాలని ఇది నాలుగు పది కుటుంబం పెట్టుకు పెట్టు పోదాం. తిరుగుతున్నావా? ఆనందంగా ఉండాలి తిరుగుతున్నావా? ఆరి పెట్టలో అందరూ సుఖంగా ఉండాలి తిరుగుతున్నావా? ఇది నమస్కారం. పింద్రిసి అమ్మ పింద్రిసి అమ్మ వారే దారు జోగోరు జోగోరు కొడుకులు జోగోరు కూతుళ్ళు, తర్వాత దూరపడారు, తర్వాత బట్టపడతారు. అలాగే వస్తా బాబా కడగ దించుకుంటూ వెళ్తామండి. ఆ రబ్బాయిలు జోగోరు ఇంటికాడ బాబా రమ్మాయిలు దించి ఆ రబ్బాయిలు పోడుకొని చూడండి, ఆ కండ నుంచి వస్తున్నామండి. ఆ కండ మొదలెట్టామండి. ఆ లోపల బాబా బొక్కవారు, అలాగే ఎత్తాలోరు, కుడుపుడోరు, దొంగోరు, ఏంటి పల్లెలోరు, అలాగే బాబాయ్ అందరూ దిగుకొని ఈ జోగు ఇంటికాడ నిలబడిపోయామండి. ఆ వెంకట బాబుకు పొద్దు రాసుకొని బొట్టెట్టుకొని దండ పెట్టుకొని మీ పెట్లో మీరు బాగా ఉండాలని ఈ జోగోరు ఇంటికాడికి అలా 500 ఇచ్చినా 10,000 ఇచ్చినా ఈ పండగ పేరు పోతారు అబ్బాయి. ఏ ఈ పాట పాడందాకా పాట పాడు.
మంచి పాట, మంచి పాట.
రోజు శుద్ధి ఒకసారి పాడేసుకుని బాగుంటుంది, బాగా పడుతుంది. అన్నారు
అమ్మ పేరన్నారు
పింద్రిసి అమ్మ పింద్రిసి అమ్మ
శ్రీ అమ్మ శ్రీ అమ్మ
వారే దారు అప్చెల్లెళ్ళు
అక్కడి నుంచి ఎదరి నుంచి వెళ్ళి, అక్కడి నుంచి
అప్చెల్లెల్లో పెడితే పొంది
నుంచి
కలిగి మేడలారికి
నుంచి.
పాడే అలిగి పంటల కలిగి జీవించవయ్యా మా యంగన్న. అమ్మాయిలు నీగా పెద్ద చదువుకొని చదువులో పాస్ అయ్యి పెద్ద అమ్మాయి గారేమో టీచర్ అమ్మారు, చిన్న అమ్మాయి గారు కాకినాడకి ఎంబీబీఎస్ డాక్టర్ అమ్మారు వాళ్ళండి.
దారమ్మ గారు.
వారికి తెలివైన వారు. ఏంటంటే ఉద్యోగాలు ఇచ్చాక పెళ్లి కూతురు అవి కళ్యాణ కోడలు అవి ఒక్కొక్క కొడుకు కూర్చోపెట్టుకోవాలండి. వారు కూడా బాగా ఉండాలని మా సమాజ.
అలాగే బాబు గారు గుమ్మాలు కాడ పెడితే కదా పోయి పోయి ఏది అదరా అదరా ముందురా ముందురా ముందు బాబా ఏది వాళ్ళందరూ బాగా ఉండాలని, వారు సుఖంగా ఉండాలని. ఏది నాలుగు పది కుటుంబం పెట్టుకు పెట్టు. అది మీ బిడ్డలకే మీకు ఆశీర్వాదం అండి.
ఆ
ఆ దేవుళ్ళు దేవతలు తిరుపతి వెళ్తారు, పరపతి వెళ్తారు, బెజవాడ వెళ్తారు, అక్కడెక్కడ కాదండి.
ఆ
ఆ ఎక్కడికి వెళ్ళి మా కొట్టినప్పటికి దేవుళ్ళు అంటారండి.
ఆ
ఇక్కడ శంకు చక్రాలు ఆపుతుందండి, పుష్పం ఆపుతుంది. బాబా మీ బిడ్డలు మిమ్మల్ని జీవితానికి ఒక దేవత చేతిలో వచ్చి జీవిస్తాం అందరం. అందరూ బాగా ఉండాలని, ఆరు సుఖంగా ఉండాలని. ఏ విధంగా నమస్కారం చేయాలంటే నమస్కారం ఏ బాబా.
నమస్కారం అంట. సీతారామ గోవిందో, సీతారామ గోవిందో.
అలా మన వెంకట గాలిగోపురం పెరుగుతుందండి, సంతానం పెరగాలని మన ఆపత్తి వారు చిత్తూరు సాప్తాకి ఎలా కనబడిందో బాయ్.
ఆ, అవును. ఆ, నిలబడింది.
ఆ కింద నుంచి పెడితే పాప మీ ఆపద మామూలుగా తీసి పెట్టింది అన్నారు పాదవారు.
ఆ, ఆ, ఎక్కడ కూర్చున్నాయి కదా.
అక్కడ పెట్టాలి అన్నారు పాదం, అది ఆ కూర్చున్న కాడ.
ఆ, ఎవరు బా స్వామి?
ఏది స్వామి ఎవర్రా ముందు బాబా.
ఆ,
ఏదండి బాబు గారు కింద నుంచి పెడితే ఎత్తు పొలంలో పెట్టింది అన్నారు. ఏది పైన పెట్టాలి పాదం, ఎత్తు ఏదండి పైకి పెట్టాలి పాదం.
ఆ, చూసారా?
సరేండి. నోరు ఆపోతండి, చప్పుడు గట్టి తింటది, చప్పుడు నీళ్ళు తాగుతుందండి.
ఆ, ఆ, అవును.
ఎక్కడ మంద అక్కడ మంద పడుతుందండి.
ఆ,
చూడండి అది కూడా కుడిపాదం చూడండి ఎలా పెట్టిందో. ఇచ్చుకుంటామండి బాగా ఆట బాగా చూడండి. కుడిపాదం చూడండి ఎంత ఎత్తులో పెట్టిందో. మీకు ఇక్కడ నుంచి బాబు మీకు ధనలక్ష్మి ఆదిలక్ష్మి మీ పెట్టలో మీరు మా వెంకటబాబు గాలి కప్పురాలు పెరుగుతుందో అంత సంతానం పెరుగుతూ ఉంటుంది బాబా.
ఆ,
మీరు కూడాను మీ సంతానం అలా పెరుగుతూ ఉండాలని చూడ కుడిపాదాలు పెట్టిందో. మీ పుష్పంకాయలు బాబా మా వెంకటబాబు పుష్పంకాయలు ఇచ్చు పుష్పంకాయలు నున్ను వెళ్తూ ఉండాలని కుడిపాదం చూడండి ఎలా పెట్టిందో.
ఆ,
అదే బాబా కుడిపాదం తీసే బాబా సార్ తీ బాబా.
స్వామి వారందరూ బాగా ఉండాలని, వారు సుఖంగా ఉండాలని దీవెనరావా వెంకన్న?
ఆ
ఆరు బిడ్డలు బాగా ఉండాలి దిగుతున్నావా?
ఆ ఆ ఆ ఆ ఆ
ఆరు కన్నా బిడ్డలు బాగా ఉండాలి దిగుతున్నావా? ఆరు జయం కలగాలి దిగుతున్నావా? ఆరు ఆనందంగా ఉండాలి దిగుతున్నావా? ఆరు బిడ్డలు అందరూ సుఖంగా ఉండాలి దిగుతున్నావా? ఏది నమస్కారం చేయాలి అందరికీ.
అది అవును.
అందరూ తలా తలం తీసి తడిపట్టుకొని పొడిపట్టు కట్టుకొని వెళ్ళిపో చేతులు ముద్దాడు.
చేతులు ఉంటాడు.
ఈసారి దోనపడి ఇక్కడ ఏం ఇస్తారు? ఈసారి 501 రూపాయి కొమ్ముల మీద.
కొమ్మలేనా?
మీ మనవాళ్ళ పేరు చెప్తారు, మనవాళ్ళ పేరు చెప్తారు, ఎవరి పేరు చెప్తారు చెప్పండి దీవిస్తాను. పేరు అన్నారు
బాబు పేరు అన్నారు.
ధర్మాలండి,
ధర్మాలండి,
పుణ్యాలండి,
పుణ్యాలండి,
ధర్మాలండి,
ధర్మాలండి,
నేనే కలిగి మేడలారికి
నేనే కలిగి మేడలారికి,
వాడే కలిగి పంటలు కలిగి
వాడే కలిగి పంటలు కలిగి
దీవెంచవయ్యా మాయంకన్న
చూపించబోయా మా
నెయ్యండేసి ఆవులారికి.
అనేసి ఆవులారికి.
చిన్నబాబు గారు చదువుతున్నారండి. చిన్నబాబు గారు చదివే చదువులు బాగా చదువుకొని చదువుల్లో పాస్ అయ్యి ఆరు దీర్ఘావతి చేస్తున్నారు.
ఆ ఆ
ఏ ఉద్యోగంగా చేస్తున్నారు ఆ ఉద్యోగం రావాలన్నారు. ఆరు మనసు ఏ ఉద్యోగం చేయాలనుందో ఆ ఉద్యోగం రావాలని.
ఆ
ఉద్యోగం వచ్చాక పెరుగుడు గారు, కళ్యాణ్ గారు, పుట్టిన వారు పునాది, అత్తటి వారు భాగ్యమంత్రి కోటి రూపాయల వరకు కట్నం.
కోటి రూపాయలు.
దొరబెడూరు పేరు కూడా ఇలా వెళ్ళిపోతుందండి ముమ్మడి బజార్కి. అలాగే దొరబెడు కొడుకులు కూతురు బాగా కావాలండి.
తాజా కాయగూరలు, అన్ని రకముల కాయగూరలు మా వద్ద.
వారందరూ సుఖంగా ఉండి ఆరు బిడ్డలు బాగా ఉండండి. బాబా కొత్త సంవత్సరంగా ఆ వెంకట బాబు సాట్లంగా బాబా.